హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మమ్మీ వంట స్టార్ట్ చేసేసింది. మమ్మీ హాయ్,
అమ్మా హాయ్ మా.
అయిపోయిందా వంట?
అయిపోయింది, చేస్తా ఉండా ఇంకా కాల.
చూద్దాం. రైస్ పెట్టేసింది, అవుతా ఉంది.
రైస్ పెట్టేసా.
కూర ఏం చేసావు మమ్మీ?
కొంచెము చికెన్ ఉంటే ఎత్తి పెట్టుంటే ఆ చికెన్ కొంచెం పులుసులాగా పెట్టేస్తా.
ఓకే, కొంచెం చికెన్ ఉన్నిందండి, అది పులుసులాగా పెట్టేసింది. వావ్, బాగుంది మో, జ్యూసీ జ్యూసీగా. ఎప్పుడు లేసిందో అంతా చేసేసింది. మా పాప లేసి ఎల్లుందండి, చెప్పాను కదా ఒక వన్ అవర్ బయటకు రాదని చెప్పి. పాప కూడా లేసి ఎల్లుంది. సరే మమ్మీ, కానీ టీ పెట్టలా మమ్మీ?
పెడతా, పాలు పోసుకున్నాను.
టీ పోసుకొస్తా. మా తమ్ముడు లేసాడు, చూడండి ఏం చేస్తున్నాడు. హాయ్, ఇప్పుడే లేసాడు.
హాయ్.
ఎండ పడుతుంది మోహాన. ఇంకా ఏం పనులు అవ్వలేదు, అయిపోతాయిలేండి ఎంతసేపు. అదిగోండి మా పాప అడగపోతే ఇంకా రాలేదు ఆ రూమ్లోకి పోయి. అయిపోద్ది తొందర తొందరగా. రిమోట్ ఏదో అయిందిరా, ఏసీ రాలేదా? రాత్రి ఏసీ వేస్తుంటే రాలా.
కోడ్ పోయి ఉంటుంది.
అవునా, అదేదో మార్చా, నేను చూసా రాలా. అదిగో దానికని అక్కడ నొక్కేసాను, అది చూసారా ఎట్లా తెరుచుకునే ఉంది అది, అది మూసుకోవట్లే అక్కడ నొక్కితే, అందుకని అది చూడా. పాలు పోసుకెళ్తున్నాను. పాలు ప్యాకెట్ తెచ్చి అమ్మ వేరే దబర్లో కాసి పెట్టేస్తుంది. కాసి స్టవ్, అది స్టవ్ అంటున్నా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. అవి మనకు కావాలన్నప్పుడు కొంచెం కొంచెం ఇట్లా పోసుకొని టీ పెట్టేసుకుంటుంటాం. ఇద్దా మమ్మీ, వంట చేసేసుకున్న వెంటనే తుడిచేసుకుంటుందండి, ఎక్కడక్కడ నీట్గా తుడిచేసుకుంటుంది. వంట చేసుకున్న వెంటనే స్టవ్ ఇవి మొత్తం తుడిచేస్తుంది అమ్మ. సరే మమ్మీ టీ పెట్టా.
అయిపోయింది,
అయిపోయిందంట, చెక్ చేసేస్తాడు.
ఆపేసి.
అది నైట్ ఇబ్బంది అయిపోయింది నాకు, వేస్తుంటే అసలు రావట్లేదు, ఏందబ్బా అని చెప్పి చూడబోతే అక్కడ మెయిన్ దగ్గర ఆపుకొని వేసుకుంటా ఉన్నా, అది తెరుచుకునే ఉంది, అది మూసుకోవట్లే. ఇప్పుడు అయిపోయింది, మా పాపది అయిపోయింది. హాయ్, అది చూడండి ఎట్లా ఎరపోసుకున్నాను. అయిపోయిందా? ఇప్పుడు నేను ఇంకా జల్ల వేయాలకి వేసేస్తాను రా. ఇంకా పడకలు ఎత్తలేదండి, ఎత్తేసి జల్ల వేసేస్తాను పాపకి. టీ తెచ్చేసింది మమ్మీ. దా నువ్వు కూడా తాగురా మమ్మీ. ఇదిగోండి టీ తెచ్చింది. పాలు కొంచెమే పోసుకెళ్ళా, అది కానీ కొంచెం కొంచెమే వచ్చాయి. టీ తాగేసి రెడీ చేసి పెట్టుకుంది. టీ తాగేసి అమ్మ అన్నం పెట్టేస్తుంది. నేను వచ్చి పాపగా చూడండి దెయ్యం మా రాక్షసిది, మా పాపకి రెడీ చేసేస్తాను. అయిపోయింది మా కూర చూపి. వావ్ భలే వచ్చింది కదా. తాగు టీ తాగు. ఆ గుడ్డ మాత్రం మర్చిపోదు. పిల్లో కవర్ అది. టవళ్ళు ఉన్నాయి కదా మా బుడ్డ టవళ్ళు చాలా ఉన్నాయి, తీసుకోవచ్చు కదా. అది మెత్తగా ఉంటుందనే. నేను కూడా టీ తాగేస్తాను. తమ్ముడేడా? ఓ ఉన్నాడు, ఏడ ఉన్నాడు చూడండి, బయటికి వెళ్ళి ఉన్నాడు. ఏందది? బ్రష్ చేసుకుంటున్నాడు.
మమ్మీ జల్లేస్తుంది. అవును కదా మమ్మీ?
జల్లేస్తా ఉన్నాను. ఒక జాడ వేసేసాను, ఇంకొక జాడ ఉంది, అది వేసేస్తాను.
దో వేసుకో.
క్యారేజ్ రెడీ అయిపోయింది, పెట్టేస్తుంది మమ్మీ. క్యారేజ్ భలే సర్దద్దు నీట్గా. అదే
రెడీ
రెడీ అయిపోయిందా? టైం చూడండి, ఈ టైం కల్లా రెడీ అయిపోయింది.
రెడీ.
ఎన్నో చేస్తున్నాడు మహానుభావుడు.
టిఫిన్
టిఫిన్ తెచ్చాడు ఈరోజు పాపకి. ఏమా ఏం తెచ్చావురా?
చూడు.
అమ్మో అది కూడా సస్పెన్స్ అంట. మా మమ్మీ ఇప్పేసరికి సాయంత్రం పడుతుంది.
మా వాయిస్లు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ జలుబులు చేసేస్తున్నాయి, ప్రతి ఒక్కరికి, పాపతో సహా. ఇడ్లీ బోండబ్బా బోండబ్బలో ఉంది. <laughs> ఇడ్లీ బోండా సాంబారా? సాంబార్ పాపకు పెట్టేస్తాను, పెట్టేస్తా పాపకి. పోనీలేమ్మా, కష్టపడిపోతుంది ఆ కవర్కి. ఈ అన్నమే మిగిలిపోయిందా? సరే టిఫిన్ పెట్టేస్తా పాపకు. తల్లే కవర్ తీసి దీంట్లో పెట్టు, కాగితం తీసే. పట్టుకో. సాంబార్ పెట్టాలా? నల్ల వేసాయి.
సాంబార్ వేసి పెట్టుకున్నాం కదా, సాంబార్
ఇదమ్మా కాగితం. మా మమ్మీని పొట్లాలు కట్టే దగ్గర ఇప్పే దగ్గర పెట్టాలి. టే సాంబార్ పోసేనా? తీ మళ్ళీ పోసుకుందాం. కొంచెం అటు జరుగు,
బాగా.
కూర్చున్నాలే, పెట్టు. ఇలా ఇష్టం మా పాపకు చట్నీ, సాంబారు, బోండా మూడు కలిపి పెట్టాలన్నమాట.
మూడు రెండే కదా.
రెండు రెండు మూడు అంటే సాంబార్ కూడా ఉంది కదా, అయితే నాలుగు.
చట్నీ కూడా ఉంది కదా.
బాగుందా?
బాగుంది.
నిన్నైతే అన్నమే తినేసింది, ఈరోజు టిఫిన్ తెచ్చాడు. ఓకేనండి, పెట్టేస్తాను. ఓకేనా? మా పాపది అయిపోయింది. తల్లి ఇక్కడ రెండు క్లిప్ క్లిప్పులు వేసేసుకోండి వచ్చు కదా, ప్రెస్సింగ్ క్లిప్పులు అవి ఉంటాయి కదా, చెప్పాను కదా వేసుకోమని, ఇసుగు లేకుండా. ఓ తొందరగా టైం లేదు. మా తమ్ముడు కూడా రెడీ అయిపోయి ఉన్నాడు. ఆయన అద్దాలు లేదో బయటికి రాడు. చూపిరా నీ అద్దాల.
మట్టి పడుతుంది, మట్టి పడుతుంది.
ఏయ్
కనిపించలే కదా మా కలర్ అంతే.
వైట్ వైట్ ఫ్రేమ్ ఉందలేరా, అది కనిపిస్తుందా?
నేను కనిపించలే అన్నాడు ఇక కలర్ సంగతి.
దామా అయిపోయిందా?
ఇప్పుడు చెప్పావు నువ్వు, ఆ టైం అయిపోయిందా?
అది ఏ కళ్ళల్లో పడతాయిరా.
అయ్యో
దా బ్యాగ్ తీసుకో.
Mummy bye.
మా మమ్మీ చీపురు ఎత్తుకొని వచ్చేసింది. దామా నేనన్నా వేస్తాడు దా తల్లి దా. మళ్ళీ లేటు మా పాపది.
ఏంది ఇది తెచ్చుకున్నావు? కలర్స్
కొమ్ములు.
కొమ్ములు. పద అమ్మమ్మకి బాయ్ చెప్ప, టైం అయిపోతుంది.
బాయ్ బాయ్.
పండి. Bye mummy. నేను కూడా బాయ్ చెప్తున్నాను.
బాయ్.
పండి, బాయ్.